ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. ముప్పై నాలుగు ఏడు. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమియూ కొదవలేదు. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టట ఎవరుంటారంట? దేవదూతల కాపలా ఉంటారంట. దేవదూతల కాపలా. ఈరోజు భయం ఉందా? దేవుడు అంటే భయం ఉందా? ఈరోజు మన చుట్టూ మనుషులు చూడట్లేదు, మన చుట్టూ మనుషులు చూడట్లేదు, పాపం చేస్తున్నారని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ కనుదృష్టి ఒక ఆయనది ఉంది, ఒక ఆయన చూస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన లోక రక్షకుడు, ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు, నరులను తయారు చేసుకునే దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. అది నువ్వు మర్చిపోతున్నావు. అది నువ్వు మర్చిపోయి మనుషులు చూడట్లేదు కదా అని మనుషుల మీద ఉంటుంది నీ దృష్టి. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల వైపు కాదు చూడాల్సింది నీవు, నువ్వు చూడాల్సింది పరిశుద్ధుడి వైపు, యేసయ్య వైపు చూడాలి. అప్పుడు నీలో భయము కలుగుతుంది. భయం లేకుండా నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు అంటే నీవు దేవుని వాక్యం నీవు వినడం లేదు, దేవుని వాక్యం నీలో నిలవడం లేదు. Praise the lord. ఎవరిని చూడమంటున్నాడు రుచి చూసి? ఎవరి వైపు చూసి రుచి చూడమంటున్నాడు? కూరలో ఉప్పు తక్కువైందా ఎక్కువైందా అని చెప్పని పదిసార్లు చూస్తాం దాన్ని, కూరని రుచి. అర్థమవుతుందా? ఒక్కొక్కరు ఉంటారు, కూర రుచిగా చేయకపోతే చాలు, ఇట్టైనా వండేది, నీ తలకాయలాగే వండేవంటారు, నీ మొఖం ఉన్నట్టే ఉందంటారు కొంతమంది కూరలు వండితే.
ఉం? రుచి చూడమంటున్నాడు. ఆ వాక్యం అక్కడే ఉంది. ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు. పైభాగాన యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి. ఎవరంటే ఉత్తముడు? ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా ఉత్తముడు? ఎవరునూ లేరు. ఉత్తముడు ఎవరైనా ఉన్నారంటే ప్రభు యేసుక్రీస్తే. ఆయన ఉత్తముడని తెలుసుకునుడి. రుచి చూసి తెలుసుకున్న ఎడల ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. రుచి చూసిన నరుడు ఎ- ఎలాంటి వాడంట? ధన్యుడు అంటున్నాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని నువ్వు రుచి చూడగలుగుతున్నావా? వంటకాడికి వేస్తే పది సార్లు పది సార్లు వాటి వైపు చూస్తాం.